స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఇప్పటికే A1గా చంద్రబాబు నాయుడు గారు 52 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉండి ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చారు. ఆ తర్వాత మరికొన్ని కేసులు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఫైల్ అయ్యాయి. తాను హైకోర్టుకి వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. అయితే అందులో కూడా విచారణ జరిపినటువంటి విచారణ సంస్థ ఇప్పటికే Amaravati inner ring road alignment కేసులో కూడా చంద్రబాబు నాయుడు గారిని A1గా, నారాయణ మాజీ మంత్రి నారాయణ గారిని A2గా ఛార్జ్షీట్ దాఖలు చేశారు విజయవాడ ఏసీబీ కోర్టులో మొన్నటికి మొన్ననే. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఫైబర్ నెట్ స్కామ్లో కూడా చంద్రబాబు నాయుడు గారిని A1గా చేర్చుతూ వేమూరి హరికృష్ణను టెరాసాఫ్ట్ తనని A2గా చేర్చుతూ విచారణ సంస్థ సిఐడి ఏసీబీ కోర్టులో మరో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. సో మొన్నటికి మొన్న అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ కేసులో A1గా చంద్రబాబు మీద ఛార్జ్షీట్, ఇప్పుడు తాజాగా మళ్ళీ ఫైబర్ గ్రిడ్ కేసులో A1గా చంద్రబాబు మీద ఛార్జ్షీట్. 2,000 కోట్ల రూపాయల కేంద్ర నిధులతోటి ఈ ఫైబర్ గ్రిడ్ ప్రాజెక్టును టేకప్ చేశారు. మొదటి విడతగా 333 కోట్ల రూపాయలు దీనికి రిలీజ్ చేస్తే 333 కోట్ల రూపాయలు కేటాయిస్తే ఇందులో మెజారిటీ సొమ్మంతా కూడా చంద్రబాబు నాయుడు గారు అండ్ వాళ్ళకి సన్నిహితుడిగా ఉన్న టెరాసాఫ్ట్ కంపెనీ ఎండి వేమూరి హరికృష్ణ వీళ్ళందరూ కూడా వీళ్ళ సొంత అకౌంట్లకు మళ్లించేసుకున్నారు అన్నది ప్రధానమైన ఆరోపణ. ఇందులో టెరాసాఫ్ట్ బ్లాక్ లిస్ట్లో ఉన్నా కూడా, నిబంధనల ప్రకారం దానికి ఇవ్వకున్నా కూడా, అండ్ టెండర్ల ప్రక్రియ ముగిసేలోగా అందులో ఈ టెరాసాఫ్ట్ లేకున్నా మొత్తం నిబంధనలు మార్చేసి బ్లాక్ లిస్ట్లో దాన్ని ఎత్తేసి టెండర్ గడువు పొడిగించి అన్ని నిబంధనలను ఉల్లంఘించి నారా లోకేష్కి చాలా సన్నిహితుడైన వేమూరి హరికృష్ణకు ఈ కాంట్రాక్ట్ ఇచ్చారు అని, ఇందులో సొమ్మంతా కూడా చంద్రబాబు గారి వాళ్ళ అకౌంట్లకే చేరింది అన్నది విచారణ సంస్థ ఈ ఫైబర్ గ్రిడ్లు ప్రధానంగా చేసినటువంటి అలిగేషన్. ఇందులో కూడా చంద్రబాబు గారు అయితే ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. బట్ విచారణ సంస్థ విచారణ చేసుకొని తాజాగా తనను A1గా చేస్తూ ఛార్జ్షీట్ అనేది దాఖలు చేశారు. సో ఇప్పుడు 3 కేసుల్లో ఛార్జ్షీట్ దాఖలైనట్లే A1గా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లు, Amaravati inner ring road scam, ఇప్పుడు ఫైబర్ గ్రిడ్ స్కామ్, నెక్స్ట్ ఇంకా లిక్కర్ దోస్తుంది, ఇసుక దోస్తుంది, వరుసపెట్టి ఇంకా చాలా కేసులే ఉన్నాయి చంద్రబాబు గారికి సంబంధించి. ఇంకా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఏసీఐ కంపెనీ అధినేత చంద్రకాంత్ షా అప్రూవర్గా మారితే ఇంకెన్ని విషయాలు బయటకు వస్తాయో చూడాలి. తనను అప్రూవర్గా మారకుండా చంద్రబాబు నాయుడు గారి లీగల్ టీం హైకోర్టులో రకరకాలుగా అడ్డుకుంటుంది. ఇప్పటికి 4 సార్లు అడ్డుకున్నారు. మరొకసారి విచారణ అయితే మార్చి 1వ తేదీకి వాయిదా వేశారు. చూడాలి ఆయన అప్రూవర్గా మారితే తర్వాత మరిన్ని విషయాలు బయటకు వస్తాయి అని.
ఈ ఎన్నికలు అయిపోయినంత వరకు చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికిప్పటికి వచ్చినటువంటి అరెస్టు భయం ఏమంత లేకపోయినా చెప్పలేం, బట్ లేకపోయినా తన మీద నమోదవుతున్న ఛార్జ్షీట్లు, తాను ఎదుర్కోవాల్సినటువంటి కేసులు, విచారణలు చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇప్పటికిప్పుడు ఈ కష్టాలు తొలగిపోయాలైతే ఖచ్చితంగా లేవప్ప.